హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆట సందీప్. సో మా గౌతమ్ కృష్ణ సోలో బాయ్తో మీ ముందుకు రాబోతున్నాడు. అండ్ ఆల్ ఓవర్ ఫిల్మ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. అండ్ సెవెన్ హిల్ సతీష్ గారు ప్రొడ్యూస్ చేశారు సినిమాని, అండ్ నవీన్ గారు డైరెక్ట్ చేశారు. అండ్ లక్కీ ఏంటంటే నేను కూడా అందులో ఒక సాంగ్ చేయడం జరిగింది. అండ్ అది title song, solo boy song, title song అనమాట. అయితే టైటిల్ సాంగ్లో అందరికీ తెలియంది ఏంటంటే గౌతమ్ ఎక్స్ట్రాడినరీగా డాన్స్ చేశాడు, చేయించాను. It was a very good song. Music కూడా చాలా చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు music. And all the best to entire team. మీరందరూ గౌతమ్ని ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. He such a lovely person. నాకు తనకు ఉన్న బాండ్ అసలు లైక్ నాకు అందరిలోకి హౌస్లోకి నాకు చాలా ఇష్టమైన పర్సన్ గౌతమ్. చాలా డిసిప్లైన్డ్గా, చాలా డీసెంట్గా ఉంటాడు, అంత నాటీగా కూడా ఉంటాడు.
సో హలో హాయ్ గాయ్స్, నేను మీ Ashwini Sri, Bigg Boss season 7 contestant. ఈరోజు నేను వచ్చేసాను మన గౌతమ్ మూవీ పోస్టర్ చూస్తున్నారు కదా, అసలు ఎంత ఎగ్జైటింగ్ ఉందో. Solo Boy, directed by Naveen and produced by Seven Hills Satish గారు. So me I mean I can see the hard work behind అండి. నాకు తెలిసి మూవీ చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. I'm very excited to see this movie and all the best Gautam. House నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఫస్ట్ నువ్వే మూవీ పోస్టర్ లాంచ్ చేసావు. I'm very happy for you.
Hi అండి, నేను మీ అర్జున్. అండ్ పోస్టర్ చూస్తే మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, అలాగే ఫిలిం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ దీన్ని ప్రొడ్యూస్ చేసింది వచ్చి మన సెవెన్ హిల్ సతీష్ గారు, డైరెక్టర్ వచ్చి నవీన్ గారు. నిజంగానే ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నారు after a long gap. Please do watch Solo Boy in theatres only.
Poster అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. It's very cute, very nice. And Solo Boy అనే టైటిల్ కూడా చాలా క్యాచీగా ఉంది. సో మూవీ కూడా బాగా వచ్చిందని విన్నాను.
సెవెన్ హిల్స్ సతీష్ గారికి అండ్ డైరెక్టర్ నవీన్ గారికి all the best, and to the entire team all the best. Solo Boy hit అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది సోలో బాయ్ది. Gautham Krishna is very cute and Seven Hill Satish garu is a producer. Really looking forward to, I'm waiting for this picture to get released. All the very best.
నాకు ఈ పోస్టర్ చూస్తేనే ఈ మూవీ చాలా ఎంగేజబుల్గా ఉంటుంది అనేసి అనిపిస్తుంది. All the best Gautam. Bigg Boss తర్వాత ఇది ఫస్ట్ మూవీ. దీని తర్వాత ఇంకా చాలా చాలా మూవీస్ తీయాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I'm really looking forward to watch this movie.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ బిగ్ బాస్ ప్రిన్స్ యావర్. నా ఫ్రెండ్ గౌతమ్ అది ఒక కొత్త మూవీ చేస్తున్నారు, Solo Boy movie, directed by Naveen garu and produced by Seven Hills Satish garu. So please do watch this movie and support చేయండి ఇది గౌతమ్కి.
హాయ్ అండి, this is Tasty Teja. First of all solo boy కోసం సోలో బాయ్ వచ్చాడు మన గౌతమ్ కృష్ణ, అదే మన బిగ్ బాస్ గౌతమ్, మీ అందరి ఫేవరెట్. మనోడు సెకండ్ మూవీ రిలీజ్ అవుతుంది అండ్ తన టైటిల్ కూడా సోలో బాయ్ అని అనౌన్స్ చేశాడు. మీరు బిగ్ బాస్ హౌస్లో మనోడిని ఎంతైతే ఎంకరేజ్ చేశారో ఇలా తన రియల్ లైఫ్లో కూడా తన మూవీస్ని ఇంకా మంచిగా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ దీని డైరెక్టర్ నవీన్ గారికి కంగ్రాట్స్ సార్. నెక్స్ట్ మన ప్రొడ్యూసర్ గారు సెవెన్ హిల్స్ సతీష్ గారికి కూడా కంగ్రాట్స్. వీళ్ళిద్దరూ కలిసి మంచి హిట్ కొట్టి మా గౌతమ్కి మంచి హిట్ ఇవ్వాలని చెప్పి అండ్ వాళ్ళ కాంబినేషన్లో ఇంకో సినిమా రావాలని చెప్పి నా తరపున మా సోలో బాయ్ గౌతమ్కి wish you all the best. మీరు కూడా ఎంకరేజ్ చేయండి. Thank you so much.
Hi అండి, నేను మీ సుబ్బు పాప. సో గౌతమ్ కృష్ణది ఇప్పుడు కొత్త మూవీ రిలీజ్ అవ్వడానికి ఉంది. అండ్ ఈరోజు జస్ట్ పోస్టర్ రిలీజ్ అయింది, which is Solo Boy. So చాలా అద్భుతంగా ఉంది పోస్టర్ చూస్తే అయితే. It's appearing nice, it's appearing different. So all the best to Gautam, director sir Naveen garu, all the best and wish you a lot of luck. Seven Hill Satish గారికి కూడా చాలా చాలా గుడ్ విషెస్ అండి, because మంచి సక్సెస్ అవ్వాలి.
హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. టైటిల్ అనౌన్స్ చేస్తున్నారు, Solo Boy. Very very nice title, crazy title. So definitely మీరు త్వరలోనే మనకి ఈ సినిమా మీ ముందందరికీ రాబోతుంది కాబట్టి డెఫినెట్గా ఆదరించి సపోర్ట్ చేస్తారని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం. సెవెన్ హిల్స్ ప్రెజెంట్స్ సతీష్ అన్న చాలా బాగా దగ్గరుండి ఆయన అన్నీ చూసుకున్నారు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా చాలా బాగా మెయింటైన్ చేశారు. I'm so very happy. ఇందులో నేను ఇంత మంచి క్యారెక్టర్ గౌతమ్కి బ్రదర్ క్యారెక్టర్ చేశాను. So I'm so very happy అండి. ప్లీజ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి, ఉంటాయని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈ సోలో బాయ్ త్వరలోనే మీ ముందుకు రాబోతుంది. Please support.
Hi everyone, నేను మీ గౌతమ్ కృష్ణ. సెవెన్ హిల్స్ ప్రొడక్షన్స్లో సోలో బాయ్ అనే సినిమాతోనే మీ ముందుకు రాబోతున్నాం. సతీష్ అన్న వెరీ ప్యాషనేట్ ప్రొడ్యూసర్. నా సినిమాకి ఎంత కావాలంత బడ్జెట్ ఎక్కడ తగ్గకుండా చాలా మంచి ప్రొడక్షన్ వాల్యూస్తో ప్రొడ్యూస్ చేసిండు అన్న. Thank you అన్న. సో మా సోలో బాయ్ దావత్ పార్టీకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, నా బిగ్ బాస్ ఫ్యామిలీకి అండ్ అదర్ Like other celebrities, everyone, thank you, thanks a lot. జనాల్లోకి మీరు ఇంకా సపోర్ట్ చేస్తూ జనాల్లోకి తీసుకెళ్ళాలి మా సినిమాని. అండ్ జనాలు కూడా ప్రతి ఒక్కరు నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరు, అండ్ ఒకవేళ మీరు బిగ్ బాస్ చూడకున్నా కూడా ఈ సినిమా మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే యంగ్స్టర్స్కి, ఫ్యామిలీస్కి, అందరికీ కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ ఇది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వితౌట్ ఎనీ హెజిటేషన్ సినిమా థియేటర్కి వెళ్ళి చూడొచ్చు. So very very clean subject and at the same time మంచి new age drama.
Seven hills productions నుంచి వస్తున్న ఈ ప్రొడక్షన్ నెంబర్ 2గా మా తమ్ముడు గౌతమ్ కృష్ణని మళ్ళీ రీఎంట్రీ లాగా ఓ సినిమా చేశాడు ఆకాశ వీధుల్లో అని బిగ్ బాస్కి వెళ్ళాడు. బిఫోర్ బిగ్ బాస్ ఈ కథ నచ్చి మనోడు ఓ లైన్ డిస్కషన్లు అనుకున్నప్పుడు, మంచి కథ అనుకున్నప్పుడు తమ్ముడు గౌతమ్తోనే ఈ సినిమాని ఇచ్చేసి డైరెక్టర్ నవీన్ కుమార్ గారు అని ఒక డెబ్యూ డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ సినిమాతో ఇంకో కెమెరామెన్ త్రిలోక్ సిద్ధు డిఓపిని కూడా న్యూ డిఓపిని ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ సినిమా చేసాం. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రొడక్షన్ కానీ, లొకేషన్స్ కానీ, సబ్జెక్ట్ కానీ, సాంగ్స్ కానీ, ఎవ్రీథింగ్ అన్నింటిలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఆర్టిస్టులు కూడా అనుకున్నట్టు ఏదో సినిమా చేసామంటే ఏదో ఇలా తీసాం అలా చుట్టేసాం అని కాకుండా సిస్టమేటిక్గా ఒక మంచి సెంటిమెంట్ కానీ, ఎమోషన్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, సాంగ్స్ అన్ని విధాలుగా అన్నీ చూసుకుంటూ సిస్టమేటిక్గా ఒక సినిమాని ప్లాన్ చేసి సోలో బాయ్ దావత్ పార్టీ అని ఇప్పుడు మా టీం అందరికీ చిన్న గెట్ టుగెదర్ లాగా ఈ రోజు ఫస్ట్ లుక్ లాంచ్ చేసాం. ఈ సినిమా ఖచ్చితంగా అందరికీ మంచి పేరు రావాలని, నాకెంత డబ్బు వస్తుంది అనేది పక్కన పెడితే ఈ టీం అందరికీ డెఫినెట్గా ఒక మంచి పేరు వచ్చి ఈ టీం అందరూ సెట్ అయ్యి మళ్ళీ ఫర్దర్గా కూడా మేము ఇంకా మంచి సినిమాలు చేయాలని వీళ్ళందరూ చాలా ప్యాషనేట్ కష్టపడి 24 క్రాఫ్ట్స్ టీం అందరూ డిఓపీస్ కానీ, అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ, టెక్నీషియన్లు, ఆర్టిస్టులు అందరూ చాలా సహకరించి సినిమాని చాలా బాగా చేశారు. తమ్ముడికి ఇది మంచి సినిమా అవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ మా కాంబినేషన్లో ఇంకా ఎన్నో మంచి చిత్రాలు చేయాలని, మా ప్రొడక్షన్ హౌస్ నిలబడాలి, మా తమ్ముడి హీరోగా గౌతమ్ కూడా సెట్ అవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ thank you everyone. మా దావత్ పార్టీకి వచ్చిన అందరికీ, బిగ్ బాస్ కంటెస్టెంట్లు కానీ మా ఫ్రెండ్స్ అందరికీ కూడా thank you so much. Thank you everyone. Thank you media also.
Solo boy first look launch అయింది. చాలా అద్భుతమైనటువంటి పోస్టర్ ఇప్పుడే రిలీజ్ చేశారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. I mean అంటే చాలా తక్కువ వస్తున్నాయి ఇప్పుడు క్వాలిటీ కంటెంట్. క్వాలిటీ అంటే మనం వేసే మొదటి అడుగులో మన ప్రయాణం తాలూకు బలం తెలిసినట్టు ఫస్ట్ లుక్లో ఈ సినిమా తాలూకు అంటే విజువలైజేషన్ కానీ థాట్ ప్రాసెస్ కానీ ఎలా ఉందని పోతుంది క్లియర్గా తెలుస్తూ ఉంది. సెవెన్ హిల్స్ ప్రొడక్షన్లో మనం ఇంతకుముందు చూసాం, బట్టల రామస్వామి బయోపిక్ వచ్చింది, చాలా అద్భుతమైనటువంటి సినిమా. తర్వాత రెండవ సినిమా మన గౌతమ్ కృష్ణ గారిని పరిచయం చేస్తూ చేస్తున్నటువంటి ఈ సినిమా, అదేవిధంగా మన నవీన్ కుమార్ గారు డెబ్యూ డైరెక్టరు. సో అంటే ఏదైనా సరే ఎప్పుడైనా ఒక కొత్తదనం నుంచి వచ్చినటువంటి చరిత్ర, ఏదైనా చరిత్ర సృష్టించాలంటే అది కొత్తదనం నుంచి బలంగా వస్తుందని మనం అందరం నమ్ముతాం. ఎన్నో చూసాం, ఎగ్జాంపుల్స్ కూడా మనం చాలా చూసాం. ఇది అటువంటి వన్ మోర్ ఎగ్జాంపుల్ కాబోతుందని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. మన సతీష్ గారికి ఇది చాలా పెద్ద సినిమా అవ్వాలి, అదేవిధంగా గౌతమ్ కృష్ణ గారికి అద్భుతమైనటువంటి మొదటి అడుగు కావాలి, అదేవిధంగా నవీన్ గారికి కూడా. సో ఇటువంటి ఒక ప్రాజెక్ట్లో అసోసియేట్ అవడం నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. అండ్ I'm sure అఖిలాంధ్ర ప్రేక్షకులు డెఫినెట్గా ఈ సినిమాకి చాలా పెద్ద బ్రహ్మరథం పడతారని మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. Blesses, thank you, thank you so much.
Solo boy first look కొన్ని విజువల్స్ చూసినా నేను, చాలా మంచిగా అనిపించినాయి.
New age drama. So really watching for this guy Gautam. I think this movie will give him all the breakthrough that he deserves. ఈ సినిమా మంచి సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అట్లే all my wishes are with Gautam all the time. And debut director Naveen గారికి అండ్ సెవెన్ హిల్ సతీష్ గారికి ప్రొడ్యూస్ చేస్తున్నందుకు మంచి డబ్బులు రావాలని, నవీన్ గారికి డైరెక్టర్గా మంచి పేరు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పోస్టర్ కూడా it's very interesting, మంచిగా ఉంది. సోలో బాయ్ టైటిల్ కూడా బాగా నచ్చింది నాకు. Wishing this team a great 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 success.
Hey guys, this is Anchor Dhanush. So ఈరోజు ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ అయింది, సోలో బాయ్ అనే ఫస్ట్ లుక్. సో పోస్టర్ చూసిన వెంటనే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో దీన్ని ప్రొడ్యూస్ చేసిన సెవెన్ హిల్స్ సతీష్ గారికి అండ్ అలాగే డైరెక్ట్ చేసిన నవీన్ కుమార్ గారికి అండ్ హీరోగా నటించిన మా బిగ్ బాస్ సీజన్ 7 గౌతమ్ గారికి ఆల్ the best చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Solo Boy, and the movie name and the poster looks very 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 promising. So దయచేసి అందరూ మూవీ చూడండి. All the best Gautam, and Seven Hills producer Satish గారికి కూడా all the best, and director Naveen గారికి కూడా all the very best. All the best to the entire team of Solo Boy.
Hi everybody, ఈ రోజు మేమందరం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయినామంటే ఈ రోజు మా సోలో బాయ్ పీసీపీడి.
పీసీపీడి అంటే?
అరే నాకు కేసీపీడి తెలిసి పీసీపీడి ఏంట్రా?
సో పీసీపీడి అంటే పోస్టర్ చింపి పారదోపుతాం.
Thank you everyone. Wait for more updates. Solo Boy is coming soon.
Producer Seven Hill Satish బాగుంది, డైరెక్టర్ బై నవీన్ కుమార్ బాగుంది, ఈయన సోలో బాయ్ అయింది.
Is a family boy.
Lover boy.
Yes.
చెల్లి చెప్తుంది మా గౌతమ్ గురించి. గౌతమ్ సోలో బాయ్ కానీ he's ready to mingle boy.
Already mingled.
A mingle with whom? చెప్పలేదు.
అన్నీ చెప్తారు మరి మీకు.
అది అదిరిపోయింది, చాలా చాలా బాగుంది అది పోస్టర్ కూడా. So maybe means like I didn't see the trailer and all, so waiting for that desperately. And inshallah it will going to hit.
Thank you,
100% రా. Congratulations and all the best for the Solo Boy.
Thank you, love you.
Big బాస్తో ఎలా అయితే ఫేమ్ సంపాదించుకున్నాడో సోలో బాయ్తో కూడా అంతే ఫేమ్ సంపాదించుకుంటాడు అనుకుంటున్నాను. అండ్ నిజంగానే చాలా ఇంట్రెస్టింగ్ మూవీ.
మీరు గౌతమ్ని ఎట్లా బిగ్ బాస్లో మీరు అందరూ ఎలా అయితే ఆదరించారో ప్రేమించారో, ఈ సోలో బాయ్ త్వరలో it's coming into theatres. Bless him with your love. ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలి, గౌతమ్కి మంచి పేరు తీసుకురావాలి, సతీష్ గారికి మంచి డబ్బులు తీసుకురావాలి, డెబ్యూ డైరెక్టర్ నవీన్ గారికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best to the whole team of Solo Boy. Title and poster looks very interesting. Hope the film is also, I've seen some of the visuals, they're very interesting, and hope the film is also received very well. అందరూ మంచిగా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. Keep waiting for more updates.
So Gautam solo boy, అసలు నమ్మలేకపోతున్నా. సోలో బాయ్ ఎట్లా అండి అసలు? No, that's not possible.
ఇది మూవీ అండి.
అచ్చా, రియల్ లైఫ్లో డిఫరెంట్ ఉందా? నువ్వే చెప్పాలి ఇప్పుడు clarity.
Wait and watch, wait and watch.
Okay, will wait and watch your personal life. I don't want to know, but yes, మూవీలో సోలో బాయ్ ఉన్నారు కాబట్టి all the best. And Satish sir, Seven Hill production నుంచి మీరు ఇంత మంచి ప్రాజెక్ట్ ఇచ్చారు గౌతమ్ కృష్ణకి after Bigg Boss. I really really hope from the bottom of my heart that it will be a great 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 hit. And అలాగే నవీన్ గారు, ఆల్ the best. Me debut movie కాబట్టి I know how much hard work you have given in this project. అలాగే Gautham Krishna, we have seen your performances, Ashwatthama 2.0 and all this great Doctor Babu and all. తర్వాత MC Murthy, Solo Boy is coming right in front of us and we're waiting. సమ్మర్లో రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి ఆల్ the best.